తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభ సందర్భంగా జరిగేటటువంటి ఈ బహిరంగ సభకి అధ్యక్షత వహించినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి బివి రాఘవులు గారు, హేమలత గారు, సాయిబాబా గారు, వేదికని అలంకరించినటువంటి పెద్దలు, నా ముందున్నటువంటి అన్నలకి అక్కలకి ముందుగా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు అనేక విషయాలు చెప్పారు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని ఎట్లా తిప్పికొట్టాలి, కార్మికులకి నష్టదాయకమైనటువంటి లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని రద్దు చేసే వరకు ఏ రకంగా పోరాటం చేయాలి అనేటటువంటి ఒక పోరాట స్ఫూర్తిని నింపి ఉపన్యాసాలు చేశారు. అదే స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటిది సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ. ఈరోజు అనేక సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి మోదీ ప్రభుత్వం చెప్పిన దానికి భిన్నంగా వ్యవహరిస్తూ ఈరోజు పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తూ కార్మికుల నోళ్లల్లో మన్ను కొట్టేటటువంటి నిర్ణయాలు చేస్తుంది. ఆ నిర్ణయాలు వ్యతిరేకించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తను చెప్పిందే వెంటనే ఇక్కడ కూడా కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని అమలు చేసేటటువంటి పని చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం గమనించవచ్చు. అందులో భాగంగానే పని గంటలు పెంచుతూ 10 గంటలు పని గంటలు 8 నుంచి 10 గంటలు పెంచుతూ 282 జీవో తీసుకొచ్చింది. ఏం చెప్పిందయ్యా? గత ప్రభుత్వం నిరంకుశంగా పరిపాలించింది, దానికి భిన్నంగా నేను పరిపాలన చేస్తానని చెప్పేసి 6 గ్యారంటీలతో ముందుకు వచ్చినటువంటి రేవంత్ ప్రభుత్వం 7వ గ్యారంటీ కూడా ఇచ్చింది. ఈ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తా, ప్రజల సమస్యల ప్రాతిపదికగా నేను పనిచేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక పక్క ప్రమాణ స్వీకారం చేస్తుంటే మరో పక్క అక్కడ ఉన్నటువంటి బారికేళ్లు తొలగించేటటువంటిది మనందరికీ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నాడా? 6 గ్యారంటీలకు సంబంధించిన దాంట్లో చెప్పారు మన వాళ్ళు ఫ్రీ బస్ అని. ఫ్రీ బస్ ఇచ్చినట్టే ఇచ్చి ఏం చేశారు? బస్సుల సంఖ్య తగ్గించి ఆడవాళ్ళు కలిసి ఉండరని చెప్పేసి ఒక సీన్ క్రియేట్ చేసి ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
గ్యాస్ సబ్సిడీ ఎట్టిపోయింది. 2500 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో వేస్తానన్నాడు, అది ఎట్టిపోయింది. దాని గురించి చర్చించకుండా ఈ రోజుకి 2 సంవత్సరాలైనటువంటి దాని గురించి చర్చించలేదు. కాంట్రాక్ట్ కార్మికుల గురించి చర్చించలేదు. బీడీ కార్మికులకు కూడా 1000 రూపాయల పెన్షన్, 4000 బీడీలు చేసేటటువంటి కార్మికులకి కనీస వేతనాలు సవరించేటటువంటి దాని మీద దృష్టి పెట్టలేదు. ఈరోజు జీవన భృతి 4016 రూపాయలు ఇస్తానన్నాడు, అందుకు అనుగుణంగా బడ్జెట్ కూడా కేటాయించినటువంటి పరిస్థితి. అందుకోసమే ఏ ఒక్క కార్మికుల సమస్యలు కూడా పరిష్కారం చెయ్యట్లేదు. స్వేచ్ఛగా మీరు అడగొచ్చు, ప్రశ్నించొచ్చు, అందుకు నేను అనుగుణంగా ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తానన్నటువంటి ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వాలు రోడ్ల మీద అరెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వాలు ఇళ్లల్లో నిర్బంధించి నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. ఒకటే చెప్పదలుచుకున్నాం సిఐటియుగా, ఎంతైతే అణిచివేస్తారో అంత ఉవ్వెత్తున పోరాటాలన్నీ చేస్తాం, అలుముకుంటాం, నీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా ప్రభుత్వాల మీద ఫైట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. అందుకోసం ఏ ఒక్క కార్మికుల సమస్య పరిష్కారం కాకుండా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. ఆశా వర్కర్స్ ఏంటి, అంగన్వాడీలకి ఈరోజు ప్రీ ప్రైమరీ స్కూల్ తీసుకొచ్చారు, మధ్యాహ్న భోజనానికి స్వచ్ఛంద సంస్థలకి ఇస్తానని చెప్పేసి అన్నారు. బీడీ కార్మికులు 6 లక్షల మంది ఉన్నారు, 45 నియోజకవర్గాలలో పనిచేస్తుంటే వాళ్ళ భృతి గురించి లేదు, కనీస వేతనాల గురించి లేదు. అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నటువంటి అమాలి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ రకంగా చూస్తే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. అందుకోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల మీద ఈ మహాసభలో పెద్ద ఎత్తున భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించినటువంటి ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఆ రకంగా ప్రణాళికకు అనుగుణంగా పనిచేసి కార్మికుల పక్షాన నిలబడతామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు కామ్రేడ్స్.